అందులో ఆ వెనకాల బాటిల్ది రాయల్ స్టాగ్. ప్రజలందరికీ విజ్ఞప్తి, ఇక్కడ ఉన్నటువంటి క్యూఆర్ ప్రతి బాటిల్ మీద ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత నాసి రకం మద్యం అమ్మకుండా చేయడం కోసం ప్రతి బాటిల్ మీద ఒక క్యూఆర్ కోడ్ ఇచ్చింది. ఈ క్యూఆర్ కోడ్ ని స్కాన్ చేసి ఈ విధంగా అది ఏ డిపో నుండి వచ్చింది, batch number, batch ID BT131, అట్లాగే 29వ తారీఖు తయారైంది, ఎన్ని గంటలకు తయారైంది, 4 గంటల 10 నిమిషాలకు తయారైంది. ఇట్లా పూర్తి వివరాలతో ఈ బాటిల్ నేపథ్యం ఎప్పుడు తయారైంది, ఎక్కడ తయారైంది, దీన్ని ఏ షాప్కి డెలివరీ ఇచ్చారు, ఏ డీలర్కి ఇచ్చారు, దీన్ని పూర్తి వివరాలతోటి ఈరోజు ఈ క్యూఆర్ కోడ్ సిస్టమ్ పెట్టడం జరిగింది ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక. కారణం ఒకటే, కల్తీ మద్యం లేకుండా చేయటమే ఈ ప్రభుత్వ లక్ష్యం. ప్రజలు మోసపోకూడదు, ప్రజలకు అండగా ఉండి కల్తీ మద్యాన్ని అరికట్టడం కోసం, ప్రజల ప్రాణాలకి ఆరోగ్యానికి రక్షణ కోసం ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం అండగా ఉంది. మద్యంలో కల్తీ మద్యం రాకుండా చర్యలు తీసుకుంటోంది ప్రభుత్వం. అందుకే ప్రతి బాటిల్ మీద ఇలా క్యూఆర్ కోడ్ ఇచ్చింది. ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే అది ఎక్కడ తయారైంది, ఏ యూనిట్లో తయారైంది, అక్కడ ఏ డీలర్కి డెలివరీ ఇచ్చారనేది, ఎన్ని గంటలకి ఉత్పత్తి అయిందో కూడా చాలా స్పష్టంగా ఉంది. ఈ క్యూఆర్ కోడ్ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా కూడా నకిలీ మద్యం లేకుండా, కల్తీ మద్యం లేకుండా చర్యలు తీసుకోవడం కోసమే ఈ క్యూఆర్ కోడ్. దీన్ని ఈరోజు ప్రజలకు అందరికీ అవగాహన కల్పిస్తున్నాం. కల్తీ మద్యం వలన మోసపోకుండా ఉండటం కోసం ప్రజలకు ఈరోజు అవగాహన కల్పిస్తున్నాం. అందుకే దీన్ని ప్రజలందరూ కూడా ఈ క్యూఆర్ కోడ్ ని చెక్ చేసుకోండి. దాని ద్వారా ఎక్కడ నకిలీ మద్యం దొరికి కనపడ్డా వెంటనే ఎక్సైజ్ అధికారుల దృష్టికి తీసుకురండి, లేదా మా దృష్టికి తీసుకురండి. దాని మీద కఠినంగా చర్యలు తీసుకుంటాం. కల్తీ మద్యం మీద ఎన్డీఏ ప్రభుత్వం ఉక్కు పాదం పెడతాం. ఈరోజు చంద్రబాబు గారి నాయకత్వంలో ఎక్కడ కల్తీ మద్యం కనపడ్డా దాని మీద వెంటనే సీరియస్ గా యాక్షన్ తీసుకుంటున్నాం. కారణం ఒకటే, ఈరోజు కల్తీ మద్యం వలన ఒక్క ప్రాణం కూడా బలి కాకూడదు అనేది ఈరోజు ప్రభుత్వ లక్ష్యం. గతంలో మీరు తీసుకుందామా?